మీరు eighth month ninth month pregnant growth స్కాన్కి రెడీగా ఉన్నారా? మరి గ్రోత్ స్కాన్ ఒక్కటే సరిపోతుందా అని నన్ను అడిగితే డెఫినెట్లీ ఆ బిగ్ నో అని చెప్తాను. ఎందుకంటే గ్రోత్ స్కాన్లో మనకు తెలిసే విషయాలు ఏంటి? బేబీ పొజిషన్, ఉమ్మనీరు ఎంత ఉంది, మాయ ఎక్కడ ఉంది, బేబీ ఏజ్ వైజ్ గ్రో అవుతుందా లేదా. మరి ఈ విషయాలు బేబీ బాగుందా లేదా అని తెలుసుకోవడానికి సరిపోతాయా? Definitely no. Foetal డాప్లర్లో మనకి తెలిసే విషయాలు ఏంటో తెలుసా? మదర్ నుంచి గర్భసంచికి ఎంత బ్లడ్ ఫ్లో అవుతుంది, గర్భసంచి నుంచి మాయకి, మాయ నుండి బేబీకి, అట్లనే బేబీ లోపల సర్క్యులేషన్ ఎట్లా ఉంది అనేది కూడా తెలుసుకోవడానికి ఈ డాప్లర్ అనేది చాలా యూస్ఫుల్. అండ్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో బేబీ గ్రోత్ ఎట్లా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో దీనిలో ఏమైనా చేంజెస్ ఉంటే కనుక దాన్ని బట్టి డెలివరీ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండొచ్చు. ఓన్లీ బేబీ గ్రోత్ బాగుంది, వెయిట్ బాగుంది అంటే అక్కడితో ఆగిపోద్దండి. డెఫినెట్గా డాప్లర్ అనేది గ్రోత్ స్కాన్తో పాటు చేయించుకోవడం చాలా అవసరం. నేనైతే డాప్లర్ లేని గ్రోత్ స్కాన్ గ్రోత్ స్కానే కాదని చెప్తాను.